శ్రీమాత్రే నమః. ఎవరికైనా సరే ఎటువంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక పరిపూర్ణంగా పూర్తవ్వడానికి ఒక తేలికైన ఉపాయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ పరిహారం జ్యోతిష్య గ్రంథాల్లో చెప్పబడి ఉంది. ఈ పరిహారం బుధవారం నాడు చేసుకోవాలి. అయితే ఈ పరిహారం చాలా తేలిగ్గా ఉంది కదా, పని చేస్తుందా లేదా అని అపనమ్మకంతో చేయకూడదు. ఈ పరిహారం చేసినా ఖచ్చితంగా అది పూర్తి ఫలితాలిస్తుంది అని నమ్మకంతో, మనస్ఫూర్తిగా విశ్వాసంతో పరిహారాన్ని పాటించినట్లయితే ప్రకృతి కూడా ఎక్కువ సహకరిస్తుంది. మీ ఎటువంటి కోరికనైనా మీ మనోబలం, నమ్మకం అనేది తీర్చడానికి సహాయపడుతుంది. మీరు ఎవరైనా సరే ఒక చిన్న పేపర్ తీసుకోండి. దాంట్లో మీ కోరిక రాయండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరిక రాయండి. డబ్బు కావాలి, ప్రేమ కావాలి, సొంత ఇల్లు కావాలి, కారు కావాలి, ఇలా ఏదైనా మీ కోరికని, ఒక కోరికను ఆ పేపర్ మీద రాయండి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే నెగిటివ్గా ఏ కోరిక రాయకూడదు. అంటే వేరే వాళ్ళు లేదా అధర్మంగా వచ్చే ధనం నాకు కావాలి, ఇటువంటివి రాయకూడదు. న్యాయబద్ధంగా ఉన్న ఏ కోరికైనా సరే తప్పకుండా తీరుతుంది. నెగిటివ్ ఆలోచనలతో ఏ పని రాసినా సరే ఆ పని పూర్తవ్వదు. మీకు జెన్యూన్గా ఏదైతే కోరిక ఉంటే అది రాయండి. తర్వాత దానిలో కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ని దాంట్లో వేయండి. వేసి దాన్ని చక్కగా పొట్లంలాగా కట్టి మీరు పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకోండి. ఇది ఎప్పుడు చెయ్యాలి? బుధవారం రోజు రాత్రి చెయ్యాలి. గురువారం ఉదయం నిద్ర లేవగానే ఈ పొట్లాన్ని తీసుకువెళ్ళి కర్పూరం పెట్టి కాల్చేయాలి. ఆ పౌడర్ని ఎక్కడైనా పారేయచ్చు, ఇబ్బందేమీ లేదు, దాల్చిన పౌడర్ని. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. ఈ పరిహారం మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని పరిహారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి.